టాలీవుడ్ హీరో నందమూరి బాలకృష్ణ నటించిన Daaku Maharaj movie pre release event రద్దయింది. ఈ వేడుకను అనంతపురంలో ఘనంగా నిర్వహించాలని చిత్ర యూనిట్ భావించింది. అలాగే ఈ ఈవెంట్ కు ముఖ్య అతిథిగా ఏపీ మంత్రి బాలకృష్ణ అల్లుడు నారా లోకేష్ హాజరవుతారని తెలిపింది. అయితే తిరుపతిలో జరిగిన దుర్ఘటన నేపథ్యంలో ప్రీ రిలీజ్ ఈవెంట్ ను రద్దు చేస్తున్నట్లు నిర్మాణ సంస్థ వెల్లడించింది. తిరుపతిలో జరిగిన సంఘటనకు తమ చిత్ర యూనిట్ అంతా బాధపడుతోందని, పవిత్ర క్షేత్రంలో ఇటువంటి ఘటన జరగడం హృదయ విదారకరంగా ఉందని నిర్మాణ సంస్థ పేర్కొంది. ఇలాంటి సమయంలో డాకు మహారాజ్ ప్రీ రిలీజ్ ఈవెంట్ ను నిర్వహించడం సరికాదని భావిస్తున్నామని తెలిపింది. ఈ క్రమంలోనే భక్తుల మనోభావాలను దృష్టిలో ఉంచుకుని ప్రీ రిలీజ్ ఈవెంట్ ను రద్దు చేస్తున్నామని ప్రకటించింది. ఈ కష్ట సమయంలో అందరి మద్దతు ఉంటుందని ఆశిస్తున్నట్లు నిర్మాణ సంస్థ తెలిపింది. అయితే తిరుపతిలోని వైకుంఠ ద్వార దర్శన టోకెన్ల కేంద్రాల వద్ద జరిగిన తొక్కిసలాట ఘటనలో భక్తులు ప్రాణాలు కోల్పోయిన సంగతి తెలిసిందే.